Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి మూడవ మాటను ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 26, 27 వచనములు. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ప్రభునందు ప్రియులారా, మరి ఈ మాటను కనుక మనం గమనించినట్లయితే, మరి యేసయ్య సిలువలో ఎంతగానో వేదన పడుతూ, ఎంతగానో నలిగిపోతూ, ఎంతగానో కృంగిపోతూ ఉన్నటువంటి ఆ యొక్క సమయంలో మరి ఆయన వెంటున్నటువంటి ఎంతగానో ప్రేమించి యేసయ్యను ఎంతగానో ప్రేమించినటువంటి శిష్యుడు, యేసయ్య చేత ఎంతగానో ప్రేమించబడినటువంటి శిష్యుడు, మరియు అదేవిధంగా యేసయ్య యొక్క తల్లి అయినటువంటి మరియా అక్కడ ఉన్నప్పుడు యేసయ్య వారిని చూసి వారిని ఎంతగానో ఆ సమయంలో కూడా వారి పట్ల బాధ్యత కలిగి ఉన్నాడు. ఆ సమయంలో కూడా వారిని మరచిపోలేదు. ఆ సమయంలో కూడా వారిని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన మరణకరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఆయన తన శిష్యుడిని ప్రేమిస్తూనే ఉన్నాడు, తన తల్లిని కూడా ప్రేమిస్తూనే ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మరి దేవుని యందు మనము విశ్వాసం ఉంచవలసినటువంటి విషయం ఏమిటి అని అంటే, ఆయన ఒక కుమారునిగా తన తల్లి పట్ల బాధ్యత కలిగి ఉన్నాడు. మరి అంతకంటే ఎక్కువగా తల్లి పట్ల బాధ్యత కలిగి ఉన్నాడంటే, ఒకవేళ తన కన్న తల్లి కాబట్టి బాధ్యత కలిగి ఉన్నాడు అనుకోవచ్చు. మరి ఆ శిష్యుడి మీద కూడా ఆయన నామమునందు విశ్వాసం ఉంచి, ఆయన నామమునందు నమ్మకం ఉంచి, ఆయనను ఎంతగానో ప్రేమించినటువంటి శిష్యుడి మీద కూడా ఆయన ఎంతగానో బాధ్యత కలిగి ఉన్నాడు. ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నీవు కనుక యేసయ్యను ప్రేమిస్తూ ఉన్నట్లయితే ఆయన నీ పట్ల బాధ్యత వహిస్తూ ఉన్నాడు. ఆయన నీ పట్ల శ్రద్ధ వహిస్తూ ఉన్నాడు. ఆయన నీ గురించి పట్టించుకుంటున్నాడు. నువ్వు అనుకుంటున్నావేమో, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నన్ను ఆదరించే వాళ్ళు ఎవ్వరు లేరు, నాకు తోడుండేటువంటి వారు ఎవరు లేరు, నాకు సహాయం చేసేటువంటి వారు ఎవరు లేరు, నన్ను పట్టించుకునేటువంటి వారే లేరు అని చెప్పని నువ్వు కృంగిపోతూ ఉన్నావేమో. ఈరోజు యేసయ్య తన సిలువలో పలికినటువంటి మూడో మాట ద్వారా నీకు ధైర్యం ఇస్తూ ఉన్నాడు, నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను నిన్ను పట్టించుకుంటున్నాను అని చెప్పని యేసయ్య సిలువలో తన యొక్క మాట ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మరి ఆయన మన పట్ల ఎంతగానో బాధ్యత కలిగి ఉన్నాడు అని చెప్పని మనము ఆయన నామమునందు విశ్వాసం ఉంచాలి. మరి అంత మాత్రమే కాదు, కానీ మనం యేసయ్య ఆ సిలువలో పలికినటువంటి 3వ మాట ద్వారా నేర్చుకోవాల్సినటువంటి మరొక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఉంది. మరి యేసయ్య ఏ విధముగా అయితే తల్లిని తనంతగానో ప్రేమించినటువంటి యొక్క సహోదరుణ్ణి ఎంతగా ప్రేమించి వారి పట్ల ఎంత బాధ్యత కలిగి ఉన్నాడో, నేటి దినాల్లో మనము మన యొక్క కుటుంబం పట్ల, సమాజం పట్ల, క్రైస్తవ సహోదరి సహోదరులందరి పట్ల కూడా మనము అదే విధమైనటువంటి ప్రేమ, సహవాసము, బాధ్యత కలిగి ఉండాలి. మరి ఈ రోజుల్లో కుటుంబాల్లో విలువలు లేకుండా పోతున్నాయి. కుటుంబ విలువలు అన్నీ కూడా లేకుండా పోతున్నాయి. యేసయ్య మనకు ఒక మంచి రెస్పాన్సిబిలిటీని నేర్పిస్తున్నాడు. అతడు తల్లి పట్ల ఎంతగానో బాధ్యతగా ఉన్నాడు. తన యొక్క సహోదరుడి పట్ల ఎంతగానో బాధ్యత కలిగి ఉన్నాడు యేసయ్య ఇక్కడ. మరి మనము కూడా ఆ విధముగా జీవించాలి. సంఘ సహోదరి సహోదరుల మధ్యలో ఒకరి మధ్యలో ఒకరికి ప్రేమ లేదు. కుటుంబంలో ఇద్దరు రక్త సంబంధికుల మధ్యలో, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మధ్యలో ప్రేమ లేదు. తల్లిదండ్రుల మధ్యలో ప్రేమ లేదు. తల్లిదండ్రులు బిడ్డల మధ్యలో ప్రేమ లేదు. మరి బిడ్డలు వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల్ని ఎంతగానో పట్టించుకోకుండా వదిలేస్తున్నటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు. ఇంకా చూసినట్లయితే పసిబిడ్డలను, కన్నటువంటి బిడ్డలను తల్లిదండ్రులే చంపేస్తున్నటువంటి భయంకరమైన దినాల్లో మనం ఉన్నాం. మరి అటువంటి దినాలలో మనము దేవుని ప్రేమ కలిగి జీవించాలి. ఆయనను పోలిని నడుచుకునే వారముగా మనం ఉండాలి. మరి యేసయ్య ఏ విధంగా అయితే కుటుంబం పట్ల, సహోదరుల పట్ల బాధ్యత కలిగి ఉన్నాడో, మనము కూడా మన కుటుంబాల పట్ల, మన యొక్క సహోదరి సహోదరులందరి పట్ల, మన ఇరుగు పొరుగు వారి పట్ల ప్రేమ కలిగి, బాధ్యత కలిగి మనము నడుచుకోవాలని చెప్పని ఈ యొక్క వాక్యం ద్వారా మనము నేర్చుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియచేస్తున్నాడు. మరి ఆ విధముగా మనము ఒక రిలేషన్స్కి, సంబంధ బాంధవ్యాలకి విలువ ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించేవారుగా మనం ఉండాలని దేవాతి దేవుడు ఆశపడుతున్నాడు. మరి మనం అందరం కూడా ప్రభునందు సహోదరి సహోదరులం, మనకి పరాయి వారని, ఇరుగువారని, పొరుగువారని, రక్త సంబంధికులని లేదు, కానీ మనం ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించాలి అని చెప్పని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. మనం మన సహోదరులను ద్వేషిస్తూ ఉన్నామంటే, మన సహోదరులను మనం ప్రేమించలేకపోతూ ఉన్నామంటే మనము దేవుని ప్రేమించినట్లు కాదంట. ఎవడైనాను దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పి చెప్పి సహోదరుని ద్వేషిస్తుంటే వాడు దేవుణ్ణి ప్రేమిస్తున్నటువంటి వాడు కాదు అని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి మనము మన కుటుంబాల పట్ల, సంఘ సహోదరి సహోదరుల పట్ల, ఇరుగు పొరుగు వారందరి పట్ల ప్రేమ కలిగి, బాధ్యత కలిగి మనము నడుచుకొని దేవుని ప్రేమను మనము క్రియల్లో చూపించి దాని ద్వారా ఆయన నామాన్ని మహిమపరచాలని చెప్పని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతున్నాడు. మన కుటుంబాలు ఒక చిన్న పరలోకం వల్లే అందరూ కలిసి సంతోషంగా ఉన్నప్పుడు దేవుని నామం ఎంతగానో మహిమపరచబడుతూ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మన కుటుంబాలు, మన సహవాసాలన్నీ కూడా దేవుని నామాన్ని మహిమపరిచేవిగా ఉండాలని చెప్పని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతూ ఈ మాటలను మనకు తెలియచేస్తున్నాడు. మరి ఈ మాటలన్నింటినీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనందరి యొక్క హృదయాల్లో ఫలింపచేయునుగాక. Amen. God bless you all. Praise the Lord.